Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే Group.1, Group.3లో ఈ ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అంశాల మీద ఈ ఏడాది కానీ పాతవి కానీ దాదాపు 3-4 క్వశ్చన్లు, ఒక్కొక్క దాంట్లో 3-4 క్వశ్చన్లు అడిగారు. మొన్న Group.3లో కూడా వచ్చినాయి, మీరు గమనించే ఉంటారు వీటిని. ఏది బోత్రోస్ గలి, తర్వాత ఈ గుటెరస్, వీళ్ళందరూ కాలక్రమం రాయమన్నారు. తర్వాత కొన్ని UNDP గురించి అట్లా కొన్ని క్వశ్చన్లు అడిగారు. అందుకని నేను దీనికి సంబంధించి ఈ ఏడాదికి సంబంధించినవి పోయిన 2023లో కొన్ని అలా కొన్ని తీసుకొని దీనికి సంబంధించినవి ఒక రీసెంట్ అంశాలతో నేను ఒక వీడియో అనేది చేశాను. ఈ వీడియోని మీరు అందరూ కూడా వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. బాగుంది బాగుందని మీరు మెసేజ్లు పెడుతున్నారు, కానీ మీ వంతు ప్రయత్నం ఏం చేయాలంటే నలుగురికి పంచాలి దీన్ని, ఈ విజ్ఞానాన్ని నలుగురికి పంచాలి. మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా దయచేసి ఒక్క నిమిషం ఏమనుకోకుండా, నేను సోషల్ మీడియా జోలికి వెళ్ళొద్దని చెప్పి నేనే చెప్తుంటా, కానీ మీరు మాత్రం ఇది కొంచెం ఫార్వర్డ్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి గ్రూపులలో కూడా, సోషల్ మీడియా గ్రూపులో కానీ మీ ఫేస్బుక్లో వాటిలలో కూడా కొంతమంది డీపీలు పెట్టుకుంటే ఇంకా మంచిది, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలా కొంచెం నాకైతే ఎంకరేజ్మెంట్ అనేది ఇవ్వండి. ఇస్తే నేను ఇంకా మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు, మీకు కావాల్సిన వీడియోలు తయారు చేయడానికి అవకాశం ఉంది. నేను తెలంగాణకి సంబంధించిన సామాజిక అంశాలు ఇచ్చాను. ఫస్ట్లో తక్కువ మంది చూశారు, కానీ వాళ్ళు బాగానే చూశారు. దాంట్లో సిడిపిఓకి సంబంధించిన కూడా చాలా బాగా మాకు ఉపయోగపడతాయండి అన్నారు. ఇప్పుడు 2-3 వీడియోలు అయితే చేశాను నేను దాంట్లో, అవి చూడండి మీరు. మీకు ఇస్తాను నేను చాలా వరకు, జనవరి వరకు టైం ఉన్నట్టుంది మీకు. ఇంకా నేను తర్వాత కూడా ఈ Group.2 తర్వాత కూడా మీకు ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇక ఇవాళ దీంట్లోకి వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవులను అధిరోహించిన వారిని వరుస క్రమంలో అమర్చండి. నేను 2024 అంశాలని చెప్పేసి ఇదేంటి ఇదెందుకు ఇచ్చారని అనుకోవద్దు. ఇది ఎందుకంటే ఇది కూడా మన క్వశ్చన్ అనేది అడిగారు. ఇక్కడ ఆరోది మిస్ అయింది. ఇక్కడ ఒకటి బాన్కీ మూను, 2 జేవియర్ ఫెరెజ్ డిక్యులరు, తర్వాత యుథాంటు, బోత్రోస్ బోత్రోస్ గలి, కోఫీ అన్నను, ఆంటోనియో గుటెరస్. ఈ వీటికి సంబంధించి వెళ్ళిన ఆరోహణ క్రమంలో వరుస క్రమంలో అమర్స్తే ఫస్ట్ పాత వాళ్ళ నుంచి కొత్త వాళ్ళ వరకు ఇది బి అనేది కరెక్టు. 2 జేవియర్ ఫెరెజ్ డిక్యులర్ అనే అతను, తర్వాత 3 వచ్చేసరికి యుథాంటు, తర్వాత 4 బోత్రోస్ బోత్రోస్ గలి, తర్వాత 5 కోఫీ అన్నను, తర్వాత బాన్కీమూను, తర్వాత ఆంటోనియో గుటెరస్. దీనికి సంబంధించి నేను ఇలా వదిలేయకుండా దానికి సంబంధించి ఒక బుక్లో నేను ఒక చిన్న క్లిప్ తీశాను. ఈయన ఫస్ట్ మనకి ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్గా ఉన్నది ట్రిగ్గేలి అనమాట. నార్వేకి చెందిన అతను 1946 నుంచి 1953 వరకు ఉన్నాడు. తర్వాత డాగ్ హమ్మర్ షీల్డ్ విమాన ప్రమాదంలో మరణించారు ఈయన. స్వీడన్కి చెందిన వాళ్ళు. వీళ్ళు దేశాలు కూడా అడిగే అవకాశం ఉందండి, చాలా ఇంపార్టెంట్ ఇది. దేశాలు కూడా అడుగుతారు మిమ్మల్ని. 1953 నుంచి 1961 వరకు ఏం చేశారు. తర్వాత మూడోది యుతాంబ్ అనే అతను చేశారు, మియన్మార్కి చెందిన అతను, 1961 నుంచి 1971 వరకు చేశారు. అలాగే కుర్దు వాల్ట్రీమ్ అనే అతను ఆస్ట్రియాకి చెందిన అతను, 1972 నుంచి 1982 వరకు చేశారు, 10 ఏళ్ల పాటు చేశారు. అలాగే జేవిఎస్ పెరెజ్ డిక్యులర్, ఈయన పెరూకు చెందినటువంటి 1982 నుంచి 92 వరకు చేశారు. బోత్రోస్ బోత్రోస్ గలీ, ఈయన ఈజిప్ట్కి చెందిన వాళ్ళు, 1992 నుంచి 97 వరకు 5 ఏళ్ళు మాత్రమే పనిచేశారు. ఇక కోఫీ అన్నాన్ ఘనాకు చెందిన అతను, ఇతను 97 నుంచి 2006 వరకు పనిచేశారు. బాన్కీ మూన్ దక్షిణ కొరియా 2007 నుంచి 11 చేశారు. మళ్ళీ 2011 నుంచి 16 వరకు కూడా బాన్కీ మూన్ దక్షిణ కొరియాకు చెందిన అతను చేశారు. ఇక ఆంటోనియో గుటెరెస్ ప్రస్తుతం కొనసాగుతున్నారు, పోర్చుగల్ 2017 నుంచి ఇప్పుడు 7 ఏళ్ల బట్టి కూడా ఆయన ఈ పదవిలో కొనసాగుతున్నారు. మీకు కంట్రీస్ ఇచ్చే అవకాశం ఉంది, ఆర్డర్ ఆఫ్ ఇది కూడా ఇచ్చే అవకాశాలు, కాలక్రమం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వచ్చింది క్వశ్చన్, గ్రూప్ 3లో వచ్చిందని చెప్తున్నాగా. మరి ఇంకోటి, ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఈ కింది ప్రకటనలు ఏవి సరైనవి? ఒకటి, యునైటెడ్ నేషన్స్ అనే పదాన్ని 1942లో అప్పటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ సూచించారు. రెండు, ఐక్యరాజ్య సమితి మొదటి సమావేశం 1946 జనవరిలో లండన్లో జరిగింది. మూడు, ఐక్యరాజ్య సమితిలో అధికార భాషలు Arabic, Chinese, English, French, Russian, Spanish. నాలుగు, యుఎన్ఏలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య 195. ఏది కరెక్ట్ దీంట్లో, ఏది తప్పు అనేది ఇచ్చాము, ఏది కరెక్ట్ అనేది ఇచ్చాము. ఇందులో 1, 2, 3 అనేది కరెక్టు. యుఎన్ఓలో ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య 195 కాదు, 193 మాత్రమే. నాలుగోది తప్పనమాట. యుఎన్ఓలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య 193. చివరి దేశంగా 193వ దేశంగా సభ్య దేశంగా చేరినటువంటిది దక్షిణ సూడాన్, రిపబ్లిక్ ఆఫ్ సౌత్ సూడాన్. ఇది 2011 జూలై 14న యుఎన్ఓలో చేరింది. అప్పటి నుంచి ఏమీ చేరలేదన్నమాట. 2011 జూలై 14న సూడాన్, దక్షిణ సూడాను 193వ సభ్యదేశంగా యుఎన్ఓలో చేరింది. ఇక UNO ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరెస్, మీ అందరికీ తెలిసి, ఈయన పోర్చుగీస్కి చెందిన వాళ్ళు. ఈయన 2017 జనవరి 1 నుంచి కూడా ఆ పదవిలో కొనసాగుతున్నారు. ఇక UNO యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే న్యూయార్క్లో ఉంది, అమెరికాలో. ఇక యూరోప్కి సంబంధించినటువంటి ఆఫీస్ ఏమో జెనీవాలో ఉంది. ప్రాంతీయ కార్యాలయం వచ్చేసరికి బాగ్దాద్లో ఉంది. ఐరాస శాంతి సైన్యాన్ని బ్లూ ఆర్మీ అని పిలుస్తారు. ఈ సంబంధించి కొంచెం బ్రీఫ్గా ఇచ్చాను. ఇక తర్వాత UNO ప్రాధాన్యత సంవత్సరాలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. ఇది కూడా వచ్చింది. ఇది ప్రస్తుతం 22 నుంచి 25 వరకు తీసుకున్నాను నేను, అంటే వచ్చే సంవత్సరం వరకు కూడా తీసుకున్నాను నేను. కాబట్టి ఈ క్వశ్చన్, ఇట్లాంటి క్వశ్చన్ వచ్చే అవకాశాలు డెఫినెట్గా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ 1, 3 చూసి దాన్ని బట్టి ఆ స్టెప్పులు చేసి 34 కనిపెట్టాను నేను మొత్తం. అది ఎక్కడ ఉండాలి లిస్టు. 36, 34 టాపిక్స్ మీద రిపిటేషన్స్ వస్తున్నాయి. అవి రెండు మొత్తం 3-4 ఎగ్జామ్స్లో రిపిటేషన్స్ వచ్చినాయి. అందుకనే దానికి తగ్గట్టుగానే నేను ఇవన్నీ చేస్తున్నా. ఇంకా సినిమాలు ఒకటి ఉంది, సినిమాలు కూడా చేయాలి. సినిమాలకు సంబంధించి కూడా గ్యారంటీగా వచ్చే క్వశ్చన్స్ ఉన్నాయి. మన తెలంగాణతో పాటు కొన్ని కొన్ని బాలీవుడ్ సినిమాలకి వాటికి సంబంధించి మన బాహుబలి గురించి కానీ వాటి గురించి వచ్చినటువంటి అవార్డుల మీద ఒక ప్రత్యేక వీడియో అనేది చేస్తాను నేను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ముందు లైక్ చేయాలి. వీడియో లైక్ చేస్తుంటేనే నాకు ఇంట్రెస్ట్ వస్తుంటుంది. ఇక ఏ 2025 ఇంటర్నేషనల్ ఇయర్స్ ఆఫ్ ఇవన్నీ మొత్తం 2025, 24, 23, 22 అట్లా ఇచ్చాము. యువతల కొన్ని ఇది అనేది ఇచ్చాము. దీనికి మనము ఆన్సర్ చెప్పుకొని తర్వాత దాని గురించి వివరణకి వెళ్దాం. డి అనేది కరెక్ట్. A2 A2 అంటే 2025కి వచ్చేసరికి A2 ఏముంది? International year of quantum science and టెక్నాలజీకి సంబంధించింది. B4 2024కి వచ్చేసరికి B4 అంటే ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కేమ్బ్లిట్స్ అట. తర్వాత మూడోది C3 వచ్చేసరికి 2023 2023లో మూడోది వచ్చేసరికి ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్, మీ అందరికీ తెలిసింది. తర్వాత 2022లో D1 international year of glass, international year of artisanal fisheries and aquaculture అనే దాని మీద జరిగినాయి అనమాట. దీని గురించి వివరణ ఒకసారి చూద్దాము. 2025లో international year of quantum science and technology, తర్వాత అంతర్జాతీయ సహకార దినోత్సవం ఉంది, దినోత్సవం కాదండి, అంతర్జాతీయ సహకార సంవత్సరం ఉంది. అలాగే అంతర్జాతీయ హిమానీ నదాల సంరక్షణ సంవత్సరం ఉంది. అలాగే అంతర్జాతీయ శాంతి మరియు విశ్వాస సంవత్సరం ఉంది. ఇవన్నీ కూడా 25కు ఉన్నాయి. 25కి international year of quantum and science and technology, అంతర్జాతీయ సహకార దినోత్సవం, సహకార సంవత్సరము, అంతర్జాతీయ హిమానీ నదాల సంరక్షణ సంవత్సరము, అంతర్జాతీయ శాంతి మరియు విశ్వాస సంవత్సరం, ఇవన్నీ నాలుగు కూడా ఉన్నాయి. ఇక 24కి వచ్చేసరికి అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం ఉంది. 24లోనే శాంతికి హామీగా అంతర్జాతీయ సంభాషణల సంవత్సరం అనేది ఉంది. తర్వాత 2023లో అంతర్జాతీయ చిరుధాన్యాల దినోత్సవం మీ అందరికీ తెలిసింది. ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక 2024లో ఐక్యరాజ్య సమితికి చెందిన ముఖ్యమైన అంశాల్లో ఏవి తప్పు? 1, ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవాన్ని 2024 జూన్ 7న WHO ఘనంగా నిర్వహించింది. థీమ్ ఆహార భద్రత ఊహించని వాటి కోసం సిద్ధం చేయండి. ఇంగ్లీష్కి వచ్చేసరికి food safety and prepare for the unexpected అనేది. తర్వాత రెండోది 2024 మే 30న ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ శాంతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా డ్యాగ్ హామర్ షోల్డ్ పథకాలను, డ్యాగ్ హామర్ షోల్డ్ అనే పథకాలను ప్రదానం చేసింది. ఆ భారత ఆర్మీకి చెందినటువంటి మేజర్ రాధికా సేన్కి 2023 కాను military gender advocate of the year అవార్డును UNO ప్రదానం చేసింది. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటే ఈ రెండు తప్పు. ఏది తప్పు అంటే ఏవి తప్పు కాదు, రెండు కూడా సరైనవి అనమాట. ఆప్షన్స్ తేడా ఇచ్చినట్టున్నా. ఓకే, రెండు కూడా సరైనవి. ఆహార భద్రతా దినోత్సవము జూన్ 7న ప్రపంచ ఆరోగ్య సంస్థ 2019లో ప్రారంభించింది. తినే తిండి వల్ల కలిగే నష్టాలపై, తర్వాత రాగల ప్రమాదాల మీద జనంలో అవగాహన పెంచడమే దీని యొక్క లక్ష్యం అనమాట. మానవ ఆరోగ్యానికి, ఆహార భద్రతకు, ఆర్థిక అభివృద్ధి, వ్యవసాయము, పర్యాటకానికి తోడ్పడటమే దీని యొక్క లక్ష్యం. ఇక Radhika Sen democratic of republic of కాంగోలో ఐరాస శాంతి పరిరక్షకురాలుగా మహిళలు, బాలికల హక్కుల కోసం చేసినటువంటి కృషికి UNO ఈ గుర్తింపు అనేది ఇచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో 5 ఏళ్లలోపు బాలల్లో 27% అంటే 18.1 కోట్ల శాతం మందికి పోషకాహార లోపంతో బాధపడుతున్నట్టు ఐక్యరాజ్య సమితి బాలల సంస్థ యునిసెఫ్ తెలిపింది. వీళ్లలో ఎక్కువ మంది ఏ ఖండంలో ఉన్నారు? ఆఫ్రికా ఖండం, ఆసియా ఖండం, నార్త్ అమెరికా, అంటార్క్టికా. దేంట్లో ఎక్కువ మంది ఉన్నారు? ప్రపంచంలో 5 ఏళ్లలోపు బాలల్లో 27% అంటే 18.1 కోట్ల మందికి పోషకాహార లోపంతో బాధపడుతున్నారట. ఇది ఐక్యరాజ్య సమితి బాలల సంస్థ యునిసెఫ్ తెలియజేసింది. ఇది ఆఫ్రికాలో ఎక్కువ మంది ఉంటారు. ఆఫ్రికాలో 27 మొత్తం పోషకాహార లోపంతో ఎక్కువగా బాధపడుతున్నారు వీళ్ళు. తర్వాత ఈ రోజులోనో, ఒక రోజులోనో లేదంటే 2 రోజుల్లోనో కనీసం ఒక్క పూట అయినా కూడా సరైన ఆహారానికి నోచుకొని వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి యునిసెఫ్ తెలిపింది. ఇలాంటి ఆహారపరమైనటువంటి దారిద్ర్యానికి లోనైనటువంటి 20 దేశాల్లో 13 ఆఫ్రికా ఖండంలోనే ఉన్నాయి. పంటల వైవిధ్యీకరణ, తర్వాత ఆరోగ్య సేవలకు పనితీరుతో ప్రోత్సాహకాలకు ముడిపెట్టడం వల్ల ముడిపెట్టడం లాంటి విధానాలతో గతంలో కంటే ఇప్పుడు కొంచెం ఆ దారిద్ర్యంతో బాధపడుతున్నటువంటి బాలల సంఖ్య 42 నుంచి 32% తగ్గిందట. అంటే మొత్తం ఇలాంటి ఆహార దారిద్ర్యానికి లోనైనటువంటి 20 దేశాల్లో 13 దేశాలు ఆఫ్రికా ఖండంలోనే ఉన్నాయట. ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. మనం హోటల్స్కి వెళ్తాము. హోటల్స్కి వెళ్ళినప్పుడు అది ఇది ఇది అది అన్నీ తెప్పించుకొని అన్ని ఇట్లా ఇట్లా గెలికేసి కొంచెం కొంచెం తినేసి మిగతా అంతా పారేసి వస్తున్నామండి. ఇట్లా ఆహారాన్ని వృధా చేయడం కూడా చాలా మనం చేస్తున్నటువంటి చాలా తప్పు. ఎందుకంటే దానివల్లనే ఇట్లా వాళ్ళకి అసలు లేని వాడు వాళ్ళు అట్లా బాధపడుతుంటే మనకి ఎక్కువయ్యి పారేస్తున్నాం అనమాట. అన్నం ఎక్కువయ్యి పారేస్తున్నాం మనం. అందుకనే మీరు ఎవరైనా సరే కొంచెం తినేటప్పుడు జాగ్రత్తగా తినండి. మీకు కావాల్సిన అంటే మనము ఓన్లీ హోటల్సే కాదు, మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా ఒకేసారి తీసుకొచ్చి 100 పదార్థాలు పెడతాడు. ఎవరిదైనా వాడు 100 పదార్థాలు పెట్టి పెట్టాడని చెప్పి బయట చెప్పుకోవడానికే కానీ 100 పదార్థాలు మనం తినలేం కదా. మనం తినేది 3, 4, 5. అందుకనే మీరేం చేస్తారంటే మీకు కావాల్సిన వరకే మీరు పెట్టుకొని మీరు తినండి, మీరు పారేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో పారేయకుండా దయచేసి చేయండి. హోటల్స్ లాంటి చోట మీకు ఏమన్నా ఒకవేళ బిర్యానీ కానీ ఏదైనా మిగిలిపోతే వాటిని ప్యాకెట్లు చేసి ఇమ్మంటే వాళ్ళు ఇస్తారు. మీరు ఆ ప్యాకెట్లు చేసినప్పుడు ఆ ప్యాకెట్లు మీరు వెళ్ళేటప్పుడు ఆ వీధులలో ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకన్నా ఇవ్వండి. అంటే ఎంగిలి చేయకుండా మరీ ఏదో గలీజ్కి చేయకుండా వాళ్ళకి ఇస్తే వాళ్ళన్నా తింటారు, వాళ్ళ కడుపున నిండుతుంది. ఇలాంటిది మనము కొంతవరకు వేస్ట్, ఆహార వేస్ట్ని తగ్గించడానికి అవసరం ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే అన్నం మొత్తం తినేస్తే వీడు మరీ కరువు కొట్టోడులాగా ఉన్నాడు, మొత్తం తింటున్నాడు, ఏం మిగల్చలేదు, మెతుకు కూడా మిగల్చకుండా తిన్నాడు అనుకుంటారు. తప్పు ఆ మాట. ఒక రైతు ఎంత కష్టపడి పండిస్తే ఆ ఒక్క మెతుకు రావడానికి, మనకు నోట్లోకి మెతుకు రావడానికి రైతు ఎంత కష్టపడితే మనకు ఆ మెతుకు వచ్చిందని ఆలోచించండి. అందుకని ప్రతి మెతుకు కూడా మనకు అమూల్యమే, ప్రతి మెతుకును కూడా మనం లోపలికి వేయాల్సిందే. అంతే తప్ప మనం ఏదో మొత్తం తిన్నాం కదా అని కొంచెం మిగల్చకపోతే ఫ్యాషన్ ఎవడన్నా ఏమైనా అనుకుంటాడు అని చెప్పి అనుకోకండి. ఎవడి గురించో మనకి ఎందుకు, మన పొట్ట, మనం చేయాల్సిన సేవ గురించే ఆలోచించండి. ఓకే, నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి విద్యా, శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ UNESCO memory of the world ప్రోగ్రాంలో భాగంగా భారతదేశానికి చెందినటువంటి పంచతంత్ర సహృదయ లోక లోచనతో పాటు చేర్చినటువంటి మూడో సాహిత్య రచన ఏది అంటే ఆసియా పసిఫిక్ ప్రాంతం రిజిస్టర్లో దీన్ని నమోదు చేశారు. ఏంటది? వాల్మీకి రామాయణము, రామచరిత మానసు, the Holy Gita, Mahabharata of Vyas. వీటిలలో ఏది ఐక్యరాజ్య సమితి చేర్చింది అంటే యునెస్కో ఇది రామచరిత మానస్ని యునెస్కో చేర్చిందనమాట. పంచతంత్రని, సహృదయ లోక లోచనాన్ని, తర్వాత రామచరిత మానస్ని, ఈ మూడింటిని కూడా ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ ఉన్నటువంటి UNESCO memory of the world ప్రోగ్రాంలో భాగంగా చేర్చింది. ఆసియా పసిఫిక్ ప్రాంతం రిజిస్టర్లో దీన్ని రిజిస్టర్ నమోదు అనేది చేసింది. ఇక 2023లో 59 దేశాల్లో 28.2 కోట్ల మందికి ఆహారం దొరకలేదని ఆహార సంక్షోభంపై ఐక్యరాజ్య సమితి వెల్లడించిన అంతర్జాతీయ నివేదిక తెలిపింది. ఏ రెండు ప్రాంతాల్లో తీవ్రంగా ఆకలి సమస్యను ఎదుర్కొన్నాయి?
ఇది 2023లో 59 దేశాల్లో ఇందాక చెప్పుకున్నాం కదా, 28.2 కోట్ల మందికి ఆహారం దొరకట్లేదు. ఆహార సంక్షోభం మీద ఐక్యరాజ్య సమితి నివేదిక అనేది వెల్లడించింది. ఇందులో ఏ రెండు ప్రాంతాలు ఎక్కువగా ఆకలి సమస్యలు ఎదుర్కొన్నాయంటే ఇది Gaza Sudan, Syria Gaza, Iran Syria, Balochistan, Indonesia. ఇది ఏది కరెక్ట్ అయ్యా అంటే ఇందులో గాజా సూడాన్ అనేది కరెక్ట్. మీకు అందరికీ తెలుసు గాజాలో ఇప్పుడు ప్రస్తుతం ఇజ్రాయిల్ యుద్ధము అది నడుస్తుంది కాబట్టి గాజాలో చాలా సంక్షోభం ఉంది. పిల్లలకు కూడా ఆహారం దొరకని పరిస్థితి అయితే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. సూడాన్లో కూడా అలాంటి పరిస్థితే ఉందన్నమాట. ఈ రెండు ప్రాంతాల్లో తీవ్ర ఆహార సంక్షోభం తలెత్తడంతో 2022తో పోలిస్తే 2023లో ఆహార కొరత ఎదుర్కొన్న వారి సంఖ్య 2.4 కోట్లకి పెరిగినట్టుగా UNO report తెలిపిందనమాట. ఇక్కడ సూడాన్ అండ్ గాజా. ఇక అలాగే దక్షిణ సూడాను, బుర్కినా ఫాసో, తర్వాత సోమాలియా. సోమాలియా నాకు ఎప్పటికీ గుర్తుకొస్తుంది, బక్క బక్క పిల్లలు ఉంటారు, వాళ్ళకి పేగులన్నీ లెక్క పెట్టవచ్చు మొత్తం ఎన్ని ఉన్నాయి అనేది, అలాంటివి ఉంటాయి పరిస్థితులు ఉంటాయి అక్కడ. తర్వాత మాలీ దేశాల్లో కూడా ఆహార సమస్య అనేది తీవ్రంగా ఉంది. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంతో రాబోయే రోజుల్లో గాజాలో 11 లక్షల మంది ఆహార సంక్షోభంలో చిక్కుంటారని చెప్పేసి ఈ UNO report తెలిపింది. ఇంకా ఎల్నినో ఎఫెక్ట్ కూడా మనకి ప్రభావం చూపించే అవకాశం ఉంది. 2024లో ఆహార భద్రత మీద ఈ సంవత్సరం అది ఎల్నినో ఎఫెక్ట్ కూడా పడుతుందని చెప్పేసి UNO తెలిపింది. Next, the world population prospects 2024 నివేదికకు సంబంధించి ఈ కింది ప్రకటనలు ఏవి సరైనవి? ఒకటి ఏ, ఈ నివేదికను ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11 సందర్భంగా ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక వ్యవహారాలు జనాభా వినియోగం DESA విడుదల చేసింది. బి, 2024లో 820 కోట్లుగా ఉన్న ప్రపంచ జనాభా 2080లో గరిష్టానికి చేరుతుందని UNO report తెలిపింది. తర్వాత వచ్చే 50-60 ఏళ్లలో ప్రపంచ జనాభా 1030 కోట్ల గరిష్టానికి చేరుకుంటుందని చెప్పి UNO తెలిపింది. సి వచ్చేసరికి 2024 భారత జనాభా 145 కోట్లు ఉన్నట్టు నివేదిక తెలిపింది. 2054 నాటికి 169 కోట్లకు చేరుకుంటుందని చెప్పి UNO report తెలిపింది. ఇక డి వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా 120 దేశాల్లో జనాభా బాగా పెరుగుతుంది. భారత్, ఇండోనేషియా, నైజీరియా, పాకిస్తాన్, అమెరికా లాంటి దేశాల్లో ఈ జనాభా విస్ఫోటనం కనిపిస్తుందని చెప్పేసి నివేదిక తెలిపింది. ఇవన్నీ కూడా సరైనవి అన్నమాట. దీని గురించి కొంచెం వివరణ చెప్పుకుందాం. 2100 తర్వాత ఇప్పుడు మనకి ఈ అంచనాలన్నీ కూడా 2050 వరకు ఇచ్చినట్టున్నారు. 2050-60 వరకు ఇచ్చారన్నమాట. అయితే 2024 నుంచి 50 ఏళ్ళు అంటే దాదాపుగా 2080 దాకా వెళ్ళిపోతుంది, 2070 2080 దాకా వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసరికి 2100 సంవత్సరం తర్వాత నుంచి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో జనాభా తగ్గుకుంటూ వస్తుందని చెప్పేసి UNO నివేదిక తెలిపింది. ఈ శతాబ్దం అంతా కూడా ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ అయితే కొనసాగుతుందట. ఇక చైనాలో 2024-54 మధ్య అంటే ఇప్పటి నుంచి మధ్య కాలంలో జనాభా దాదాపు 20.4 కోట్లకు పడిపోతుంది. అంటే ముసలి వాళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ, అందుకనే వాళ్ళు ప్రోత్సాహాలు అనేవి కల్పిస్తున్నారు. రష్యా కూడా సైన్యంలో చాలామంది మనం చనిపోయారు కాబట్టి రష్యా కూడా ప్రోత్సాహకాలు కల్పిస్తుంది. ఏదో లోన్లు గీన్లు అన్నీ మాఫీలు అన్నీ చెప్తున్నారు అనమాట. ఇక 2054 కల్లా అమెరికా జనాభాను మించిపోతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ జనాభా 2054 తర్వాత బాగా అమెరికానే మించిపోతుందట. 38.9 కోట్ల జనాభాతో ప్రపంచంలోని మూడవ అతిపెద్ద దేశంగా పాకిస్తాను నిలిచే అవకాశం ఉందని చెప్పేసి యుఎన్ రిపోర్టు తెలిపింది. ఫస్ట్ ఇండియా ఉంటే తర్వాత చైనా ఉంటే తర్వాత పాకిస్తాన్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయట. ఇక ప్రపంచవ్యాప్తంగా అటవీ భూముల అభివృద్ధి దేశాలకు సంబంధించిన రిపోర్టుపై ఈ కింది ప్రకటనలు పరిగణించండి. ఐక్యరాజ్యసమితి ఆధ్వర్యంలో Food and Agriculture Organization the state of the world's forest పేరుతో 2024 జూలై 22న నివేదిక విడుదల చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా అటవీ భూములను బాగా అభివృద్ధి చెందిన 10 దేశాల్లో భారత్ మూడో స్థానంలో ఉంది. 2010 నుంచి 2020 మధ్య భారత్లో ఏటా 2,66,000 హెక్టార్ల అటవీ భూమి పెరుగుతూ వచ్చింది. సి వచ్చేసరికి ఈ జాబితాలో చైనా మొదటి స్థానంలో, ఆస్ట్రేలియా రెండో స్థానంలో నిలిచాయి. Chile, Vietnam, Turkey, America, France, Italy, Romania top 10 జాబితాలో నిలిచాయి. వీటిలో ఏది కరెక్ట్ అంటే సి అనేది కరెక్ట్. అన్నీ కూడా సరైనవే అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా అటవీ భూముల అభివృద్ధి జరుగుతున్నటువంటి దేశాలకు సంబంధించినటువంటి రిపోర్టుని Food and Agriculture Organization the state of the world's forest అనే పేరుతో 2024 జూలై 22 నివేదిక అనేది విడుదల చేసింది. ప్రపంచవ్యాప్తంగా అటవీ భూములను బాగా అభివృద్ధి చెందినటువంటి 10 దేశాలలో టాప్ 10 దేశాలలో భారత్ మూడో దేశంలో ఉందన్నమాట. 2010 నుంచి 2020 వరకు మధ్య భారత్లో ఏటా 2,66,000 హెక్టార్ల భూమి పెరుగుతూ వచ్చింది. ఇక మిగతా స్థానాల్లో చైనా మొదటి స్థానంలో ఉంది, రెండో స్థానంలో వచ్చేసరికి ఆస్ట్రేలియా, మూడో స్థానంలో ఇండియా ఉంది కదా. Chile, Vietnam, Turkey, America, France, Italy, Romania top 10 కంట్రీస్లో ఉన్నాయి. వీటికి సంబంధించి కొంచెం వివరణ అనేది చూద్దాము. భారత్లో బీడు భూముల పునరుద్ధరణ, వినూత్న పథకాల ద్వారా అటవీ వనాల అభివృద్ధికి భారత్ చేసినటువంటి కృషిని నివేదిక యుఎన్ నివేదిక అభినందించింది. అలాగే ఇండోనేషియాలో అటవీ నిర్మూలన తగ్గింది. బ్రెజిల్లోని అమెజాన్ అడవులు 2023లో అటవీ నిర్మూలనలో 50% తగ్గుదలని కనిపించిందని చెప్పి ఈ నివేదిక తెలిపింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక దేశ విదేశాల్లో అనేక రికార్డులు సృష్టించినటువంటి ఏ మూవీని జెనీవా స్విట్జర్లాండ్లోని ఐక్యరాజ్య సమితి కార్యాలయంలో ప్రదర్శించారు? ఇది శ్యామ్ బహదూర్, కాంతారా, దంగల్, బాహుబలి. ఏది కరెక్ట్ అంటే ఇది కాంతారా అనేది కరెక్ట్ అనమాట. 2024లో అక్టోబర్లో జరిగినటువంటి 70వ ఇది మెయిన్గా ఇది ఎక్కడ ప్రదర్శించారనేది మెయిన్ మనకి జెనీవా స్విట్జర్లాండ్లో ప్రదర్శించారనేది ఐక్యరాజ్య సమితి ఆఫీస్లో ప్రదర్శించారు. ఇప్పుడు మనకి ఇంకా దీనికి సంబంధించి కాంతారా సంబంధించి ఇంకొక అప్డేట్ ఏంటంటే 2024 అక్టోబర్లో జరిగినటువంటి 70వ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో కాంతారాకి 2 అవార్డులు దక్కాయి. ఒకటి కన్నడలో రిషబ్ శెట్టి నటించినటువంటి మూవీకి ఉత్తమ నటుడి విభాగంలో రిషబ్ శెట్టి, తర్వాత బెస్ట్ పాపులర్ సినిమా విభాగంలో కూడా కాంతారాకి నేషనల్ అవార్డు అనేది దక్కింది. ఇదే అవార్డుల కార్యక్రమంలో తెలుగులో హీరో నిఖిల్ నటించినటువంటి కార్తికేయ 2 చిత్రానికి బెస్ట్ తెలుగు ఫిల్మ్ విభాగంలో జాతీయ అవార్డు దక్కింది. ఈ మూవీకి టాలీవుడ్ డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించారు. ఇది ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి మనకి మన గ్రూప్ 1లో గ్రూప్ 3లో ఒక్కొక్క దాంట్లో 4 నుంచి 5 క్వశ్చన్లు దాకా వచ్చినాయి కాబట్టి నేను ఈ వీడియో చేశాను. మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి. మెయిన్గా లైక్లు చాలా తక్కువ వస్తున్నాయి, లైక్ చేయండి. ఎమ్మటే మీరు చూస్తున్నప్పుడే ఒక లైక్ బటన్ కొడితే ఎక్కువ మందికి వాడు యూట్యూబ్ వాళ్ళు ఇది బాగున్నట్టుందని ఫార్వర్డ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నాకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మీరందరూ కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వీడియోలో చెప్తున్నాను అనుకోవద్దు, కానీ TGPSC Group 2 excellence సిరీస్లో చేరిన వాళ్ళందరూ కూడా సాటిస్ఫాక్షన్ ఉన్నారు. చాలామంది మీ కింద మెసేజ్లు కూడా పెడుతున్నారు, మీరు చూసే ఉంటారు. వాటిల్లో మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి లెసన్ వైజ్ మార్క్ టెస్ట్లు ఉన్నాయి మన దగ్గర, డైలీ టెస్ట్లు ఉన్నాయి, మారథాన్ టెస్ట్లు ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. అలాగే మనం ఇప్పుడు ఆల్రెడీ టెస్ట్లు నవంబర్ 20 నుంచి డిసెంబర్ 12 వరకు కూడా ఇదే డైలీ టెస్ట్లు, మారథాన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అన్నీ నడిపిస్తున్నాము. రేపు ఆదివారం నాడు మారథాన్ టెస్ట్ సిరీస్ ఉంది. ఇక లేటెస్ట్ ఎకానమీ అప్డేట్స్ మీకు ఎక్కడ యాప్లో దొరకట్లేదని చెప్పి కూడా మన వాళ్ళు చెప్తున్నారు. నేనైతే మొత్తం ఈ డైలీ టెస్ట్లలో మొత్తం మీకు ఇస్తున్నటువంటి వీడియోలు అన్నీ కూడా లేటెస్ట్ మాకు దాంట్లో ఇచ్చేస్తున్నా. ఇవన్నీ కూడా మళ్ళీ దాంట్లో పెడతా. ఆ టెస్ట్లో ముందు ఆ క్వశ్చన్ పేపర్ రాసుకొని క్వశ్చన్ లాగా రాసుకుని దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మీకు వీడియోలో లెక్కిస్తున్నా కాబట్టి ఇవన్నీ కూడా దాంట్లో కవర్ అవుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ టెస్టుల మీద ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు 7036813703 7036813 703 ఈ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నేను ఎవరో కొంచెం ఇబ్బంది పడ్డాము, నాకు నెంబర్ దొరకలేదు, అందుకని కొంచెం ఎగ్జిబిట్ చేయడానికి అని చెప్పి నేను ఇక్కడ పెట్టాను. ఇంకోటి ఏంటంటే మన telangana exams ఛానల్, మన యాప్, తర్వాత నెక్స్ట్ వెబ్సైట్ ఎప్పుడో ఉంది మనకి 2016 నుంచే వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ని మళ్ళీ రివైవ్ చేశాను. అది ఒక వారం రోజులలో వస్తుంది. డిసెంబర్ 5 నుంచి మీకు పూర్తి స్థాయిలో అవైలబుల్గా ఉంటుంది. ఈసారి చాలా అద్భుతంగా మీకు తీర్చిదిద్దుతున్న దాన్ని. తర్వాత మీకు ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, నేను ప్రతి వీడియోలో చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. ఎవరైనా సరే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి దయచేసి, ఎందుకంటే ఇలాంటి సమాచారం ఏమైనా ఉన్నప్పుడు నేను తెలియజేయడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఈ డిస్క్రిప్షన్లో ఉంది, వీడియో డిస్క్రిప్షన్లో ఎగ్జామ్ సెంటర్ 247 టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. అలాగే తెలుగు వరల్డ్ అని చెప్పేసి న్యూస్కి సంబంధించి ఇతర విషయాలకు సంబంధించినటువంటిది. ఆ రెండు గ్రూపులలో మీరు అందరూ కూడా జాయిన్ అయిపోండి. ఈ రోజు ఎక్కువ మంది నాకు అనిపించాలి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇక బుక్స్కు సంబంధించి నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ బుక్స్ కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి మనకి 2025కు నోటిఫికేషన్లకు సంబంధించి పనికొచ్చే విధంగా బుక్స్ అనేది నేను దీనికి ఈ వీడియోకి యాడ్ చేస్తాను. మీకు లెఫ్ట్ సైడ్లో కింద వ్యూ ప్రొడక్ట్స్ దగ్గర ఉంటుంది, లేదా కింద కూడా ఉంటాయి. మీకు అవసరమైనటువంటి బుక్స్ని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇవి 2025కు మీకు ఎగ్జామ్స్కి పనికొచ్చేలాగా ఉంటాయి. ఇది ఐక్యరాజ్య సమితికి సంబంధించి గ్రూప్ 1 గ్రూప్ 3లో ఎక్కువ క్వశ్చన్లు వచ్చినాయి కాబట్టి 4 క్వశ్చన్లు 5 క్వశ్చన్లు దాకా వచ్చినాయి కాబట్టి దాన్ని కాన్సన్ట్రేషన్ చేసుకొని నేను ఈ వీడియో అనేది ఇచ్చాను. Thank you. వీడియోని మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.